సీరియల్స్లో నటించే ప్రధాన పాత్రలకు మంచి ప్రాధాన్యత దక్కుతుంది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే సీరియల్స్లో నటించే హీరోలకి ఎంత మేర పాపులారిటీ దక్కుతుందో చెప్పలేం. కానీ హీరోయిన్స్కి మాత్రం సూపర్ డూపర్ పాపులారిటీ దక్కుతుంది. స్టార్ హీరోయిన్లకి పోటీగా వీరి ఫాలోయింగ్ ఉంటుంది. వీరి నటన అందచందాలతో ప్రేక్షకులను మైమరిపిస్తున్నారు. ఇక ఈ కోవాకి చెందిందే debjani modak. ఈ ముద్దుగుమ్మ ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్లో నటించి మంచి ఫేమస్ అయింది. మొదట్లో ఈమె ఎవరో తెలుగు ప్రేక్షకులకి పెద్దగా తెలియకపోయినా అనంతరం ఈ సీరియల్లో నటించి భారీ పాపులారిటీ సంపాదించుకుంది. ఇక ఈమె 1996 మార్చి 20న కోల్కతాలో జన్మించింది. ఈమె తండ్రి ఓ బిజినెస్ మ్యాన్. ఇక ఈ ముద్దుగుమ్మకి ఓ సిస్టర్ కూడా ఉంది. చిన్నతనం నుంచే యాక్టింగ్ పై మక్కువ ఉండడంతో ఇండస్ట్రీకి అడుగుపెట్టింది. ఇక ఈమె టాలెంట్ తెలుసుకున్న తన తండ్రి చిన్నతనంలోనే యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేశారు. అనంతరం పూర్తిగా ఉన్నత విద్య చేసిన అనంతరం మోడలింగ్ రంగంలో అడుగుపెట్టింది. ముందు సినిమా అవకాశాల కోసం పాకులాడింది. కానీ సినిమా అవకాశాలు రాలేదు. ఇక ఈ సమయంలోనే బెంగాలీ సీరియల్స్ కి ఆడిషన్స్ కి వెళ్ళింది. అప్పుడు ఈమె అక్కడ అవకాశం సాధించింది. అక్కడ ఓ సీరియల్ చేసి మంచి ఫేమస్ అయింది. అనంతరం ఓం నమః శివాయ మూవీలోని సతీదేవిగా ఓ వెలుగు వెలిగి అందరినీ మెస్మరైజ్ చేసింది. ఆ తర్వాత కోలీవుడ్, ఆ తర్వాత టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చి తన సత్తా నిరూపించుకుంటుంది. ఈ ముద్దుగుమ్మ అందానికి ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. కొందరు ఈమె బ్యూటీ సీక్రెట్ ని చెప్పమని కొన్నిసార్లు అడిగినప్పటికీ ఈమె వాటిపై స్పందించలేదు. ఎట్టకేలకు ఈ ముద్దుగుమ్మ తన బ్యూటీ సీక్రెట్ ను రివీల్ చేసింది. నేను ముందు బెంగాలీ సీరియల్స్ చేశాను. అనంతరం తమిళ సీరియల్స్ లో నటించాను. అలా సీరియల్స్ లో ఆరితేరాను. ఇక అందరూ నా గ్లామర్ గురించి అడుగుతూ ఉంటారు, ఏం వాడుతారు ఏంటి అని. నిజానికి నేను అంతగా పెద్దగా ఏం వాడను. మనం సంతోషంగా మరియు హెల్దీ ఫుడ్ తీసుకుంటే గ్లోయింగ్గా ఉంటాం అంటూ తన బ్యూటీ సీక్రెట్ను బయటపెట్టింది. ఇక ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా యష్ వేదాల జోడికి తెలుగు ఇండస్ట్రీలో అభిమానులు చాలా మందే ఉన్నారు. అయితే ఈ జంట మరో సీరియల్స్ తో ప్రేక్షకుల ముందుకొచ్చారు. అదే సీరియల్ సత్యభామ. ఈ సీరియల్ బుల్లి తెరపై కొనసాగుతోంది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ ద్వారా వేదాగా ఎంతో మంది telugu serial అభిమానుల్ని సంపాదించుకున్న వేద ఇప్పుడు సత్యభామగా మళ్ళీ వాళ్ళ ముందుకొచ్చి వాళ్ళని అలరిస్తోంది.